శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఎనభై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు రాజసూయ యాగములో శ్రీకృష్ణుడికి ప్రథమ అర్ఘ్యాన్ని ఇవ్వటాన్ని శిశుపాలుడు నిందించగానే భీష్ముడు ధర్మరాజు ఇద్దరూ సభాసదులను ఉద్దేశించి శిశుపాలుడిని ఉద్దేశించి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓ చేదిరాజా శిశుపాల, మేము శ్రీకృష్ణుడిని కేవలము ఏదో సంబంధాన్ని పురస్కరించుకొని పూజించలేదు. కృష్ణుడు ఈ లోకములో ఉన్నటువంటి సకల ప్రాణులన్నింటికీ సుఖాన్ని కలిగించేటటువంటి వాడు, సత్పురుషుల చేత పూజింపబడేవాడు. అందుకని కృష్ణుడిని మేము పూజించాం. ఇతని కీర్తిని, శౌర్యాన్ని, విజయాన్ని వీటిని తెలుసుకొని శ్రీకృష్ణుడిని మేము పూజిస్తున్నాం. ఓ సభాసదుల్లారా, ఓ శిశుపాల, ఇక్కడ మేము పరీక్షించనటువంటి చిన్న బాలుడు కూడా లేడు, అందరినీ పరీక్షించాం. అయితే వయోవృద్ధులను కాదని కృష్ణుడు చాలా గొప్పవాడని, పూజింపదగినటువంటి వాడని గ్రహించాం మేము. జ్ఞానవృద్ధో ద్విజాతీనాం క్షత్రియాణాం బలాధికః వైశ్యానాం ధాన్యధనవాన్ శూద్రాణాం ఏవ జన్మతః. బ్రాహ్మణులలో జ్ఞానము కలిగినటువంటి వాడు, జ్ఞానవృద్ధుడు పూజింపదగినటువంటి వాడు. క్షత్రియులలో అలాబలము కలిగినటువంటి వాడు పూజింపదగినవాడు. వైశ్యులలో ధనధాన్యాదులు బాగా ఉన్నటువంటి వాడు పూజింపదగినటువంటి వాడు. ఇక శూద్రులలో పెద్దవాడైనటువంటి వాడు పూజింపదగినటువంటి వాడు. అయితే ఇప్పుడు పూజ్యతాయాంచ గోవిందే హేతూద్వావపి సంస్థితౌ.
గోవిందుడైనటువంటి శ్రీకృష్ణుని యందు పూజ్యత విషయములో హేతువులైనటువంటి విజ్ఞానము బలము రెండూ ఉన్నాయి. ఈ విజ్ఞాన బలాలు రెండూ ఉన్నాయి కనుకనే గోవిందుడిని మేము పూజించాం. వేద వేదాంగ విజ్ఞానం బలంచ అభ్యధికం తథా నృణాం లోకే హి కోన్యోస్తి విశిష్టః కేశవాదృతే. వేద వేదాంగ విజ్ఞానము అధికమైన బలము, ఈ రెండు కృష్ణుడిలో ఉన్నాయి. అందుకని ఈ మానవ లోకములో కృష్ణుని కంటే విశిష్టుడు వేరొకడు ఎవరున్నారు కనుక అందుకనే కృష్ణుడిని మేము పూజించాం. దానం, దాక్ష్యం, శృతం, శౌర్యం, హ్రీహి, కీర్తి, బుద్ధి ఉత్తమా సన్నతి, శ్రీ, ధృతి, తుష్టి, పుష్టిశ్చ నియత అచ్యుతే. దానం, సామర్థ్యం, శాస్త్ర విజ్ఞానం, శౌర్యం, కీర్తి, ఉత్తమమైనటువంటి బుద్ధి, వినయం, సంపద, ధైర్యం, సంతోషం, బలం అనేటటువంటి ఈ గుణాలన్నీ శ్రీకృష్ణుడిలో నిత్యము ఉంటాయి. సకల గుణ సంపన్నుడు శ్రీకృష్ణుడు అంటూ భీష్మ పితామహుడు, ధర్మరాజు ఇద్దరూ శిశుపాలుడిని ఉద్దేశించి, సభాసదులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.